శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పురాణగాధలు సంకేతములు అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. నాడులకు సంకేతములు నదులు, ఎముకలకు సంకేతములు కొండలు, మన రక్త ప్రవాహమున పనిచేయు ప్రజ్ఞలు నాగులు, శ్వాసలకు సంకేతములు హంసలు, దివ్యభావములకు సంకేతములు ఖగములు. గుండె భౌతికము, హృదయము ఈశ్వరుని ప్రేమకు స్థానము. ఇది గుండెకు కుడివైపున ఉండునని కావుననే స్వామిని దక్షిణామూర్తి అందురని శ్రీ రమణ మహర్షి గారు తెలిపిరి. గుండె భౌతికమైనటువంటిదండి, అంటే ఫిజికల్గా ఉండేటువంటి ఆ పదార్థాన్ని గుండె అంటున్నాం మనం. హృదయము ఈశ్వరునికి ప్రేమకు స్థానము. ఈ హృదయము ఎక్కడుంటుందట? గుండెకు కుడివైపున ఉంటుందటండి. అందువల్ల హృదయంలో భగవద్గీతలో కూడా చెప్పారు కదండి, హృద్దేశే అర్జున తిష్టతి ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని చెప్పారు కనుక ఈశ్వరుడు ఎక్కడ ఉంటాడు? హృదయంలో ఉంటాడు. హృదయ స్థానము, హృదయమే ఆయనకి స్థానం, అది ఈశ్వరుని ప్రేమకి స్థానము. ఇది గుండెకు కుడివైపున ఉంటుంది. కాబట్టి మనం శివుణ్ణి, పరమశివుణ్ణి దక్షిణామూర్తి అంటాం. ఆయన ఒక అవతారం దక్షిణామూర్తి. కావుననే స్వామిని దక్షిణామూర్తి అందురని శ్రీ రమణ మహర్షి గారు తెలిపిరి. మాస్టర్ గారు ఈ సంగతిని మాకు బోధించిరి. ఋషులు అటు చోటునందును ఇటు మనయందును మరలా భూమిపై ఒకానొక చారిత్రక దశయందును వర్తించుచుందురు. చోటులో కూడా మొత్తము విశ్వకక్షయందును సౌరకక్షయందును, ఇది కాక విశ్వాతీత కక్షయందును కొందరు ఋషి ప్రజ్ఞలు వర్తించుచున్నారు. మనము భూమిపై ఎరుగు మహానుభావులలో సిద్ధులలో మూడు విధములైన వారు ఉన్నారు. ఒకటి వశిష్ఠ భరద్వాజాది ఋషులు, ఆకాశమందున్న వారు. వశిష్ఠుడు, భరద్వాజుడు మొదలగు ఋషులండి. ఒకటి, వీరు భూమిపై దేహములు ధరించెదరు. వీళ్ళు ఆకాశం నందున్నారు, భూమిపై దేహాలను ధరిస్తూ ఉంటారు.
2, తమ దివ్య సాధనచే సిద్ధులై ఆపై పరమగురువులై ఆ పైన కూడా లోక కళ్యాణార్థము నేలపై నడయాడువారు. మైత్రేయ మరు దేవాపి జ్వాలాకూలాదులు. తర్వాత మూడో రకం, అనేక పూర్వజన్మ సాధన తర్వాత ఈ జన్మలో సాధన పూర్తి చేసుకుని భగవంతునితో తాదాత్మ్య సిద్ధి నంది సిద్ధపురుషులైన వారు. వీరెల్లరూ నడుచుచున్న భగవద్మూర్తులే. కొందరు మహర్షులు అనేక జన్మలెత్తుచుందురు. మహర్షులు కొందరు అనేక జన్మలు ఎత్తుతూ ఉంటారు. ఒక్కొక్క జన్మలో ధరించిన శరీరానికి ఒక్కొక్క పేరుంటుంది. అది కాక అన్ని జన్మల యందును ఒకే ప్రణాళిక కోసమై వారు తెలిసి పనిచేయుచుందురు. కావున అంటే వాళ్ళకి అంత క్రితం జన్మ తెలుస్తుంది, తర్వాత జన్మ తెలుస్తుంది, కొన్ని జన్మలుగా వాళ్ళకి తెలుస్తూ ఉంటుందండి. అందువల్ల ఒకే ప్రణాళిక కోసం అన్ని జన్మల్లో కూడా ఒకే ప్రణాళిక కోసం పనిచేస్తూ ఉంటారు. ఏమిటయ్యా ఆ ప్రణాళిక అంటే లోక కళ్యాణమే. వాళ్ళకి ఏముంటుంది ప్రణాళిక? వాళ్ళ పర్సనల్ ప్రణాళిక అనేటువంటిది ఏమి ఉండదు వాళ్ళకి. కనుక లోక కళ్యాణము అనేటువంటి ప్రణాళిక కోసము అన్ని జన్మలు తెలిసిన వాళ్ళై పనిచేస్తూ ఉంటారు. ఇన్ని జన్మలకి కలిపి ఒకే సంకేత నామంతో వాళ్ళు వ్యవహరింపబడతారటండి. వశిష్ఠాది నామములు ఇట్టివే. వశిష్ఠ మహర్షి మొదలగు వాళ్ళ పేర్లు అలాంటివేనయ్యా. అందుకనే చూడండి, ఆ వశిష్ఠ మహర్షి మొదలగు వాళ్ళు మనకి అనేక కథల్లో అనేక యుగాల్లో కనిపిస్తూ ఉంటారు వాళ్ళు. వీరు చిరంజీవులు అనబడుదురు. వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశీయులెల్లరకు గురువే. ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి మహారాజులు ఉన్నారు కండి, దిలీప చక్రవర్తి, మళ్ళీ దశరథ మహారాజు, శ్రీరామచంద్రమూర్తి, వీళ్ళందరికీ గురువే వశిష్ఠుడు. వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశీయులెల్లరకు గురువే. ద్వాపరమున భీష్మునకు గురువే. అనగా అనేక జన్మలెత్తుచున్నాడనియు సంకేతనామము వశిష్ఠుడనియు అర్థము. ఒక్కొక్కసారి ఒక మహర్షి యొక్క వంశము వారును ఆ మొదటి ప్రసిద్ధ మహర్షి నామమును ధరించుచుందురు. త్రేతాయుగమున శ్రీరామచంద్రునకు గురువగు విశ్వామిత్రుడును, యాదవులను శపించిన విశ్వామిత్రుడును ఒకరు కారు. రామునకు ఆతిథ్యమిచ్చిన భరద్వాజుడును, ద్రోణుని తండ్రియగు భరద్వాజుడును ఒకరు కారు. భీష్ముడు బ్రహ్మ విద్యను వశిష్ఠుని వద్దను, విలువిద్యను పరశురాముని వద్దను అభ్యసించెను. ఇతడు బ్రహ్మ విద్యలో వ్యాసుడంతటివాడు కావుననే విష్ణు సహస్రనామమును జపించి బోధించెను. విష్ణు సహస్రనామము అంతకు పూర్వమే కలదు. భీష్ముడు దానిని ధర్మజునకు ఉపదేశించిన పిదప ప్రసిద్ధమాయను. సప్తర్షి మండలము ఆకాశమున కలదు. సప్తర్షులు ఈ తారకలకు అధిప్రజ్ఞలు.
వీరు మన సూర్యుని గురువులు. వీరి నుండి తేజోరూపమున సూర్యునకు దివ్యోపదేశములు అందుచుండును. వీరందరి సమాహారము ఒక ఎలుగుబంటి ఆకారమున ఉన్నది. ఈ సమాహార ప్రజ్ఞ రామావతారమున నేలపై నడిచినది. ఇతడే జాంబవంతుడు. ఇక హనుమంతుడు సుబ్రహ్మణ్యుని అవతారము. మన సూర్యుని కన్నా పెద్ద సూర్యుడు. సూర్యుని మృంగబోయను అనగా హనుమంతుడు సూర్యుడిని మింగబోయాడు, మనకి తెలుసు కదండి. చిన్నప్పుడు పండు అనుకొని మింగబోయాడని చెప్తారు కదా మనకి. సూర్యుని మృంగబోయను అనగా సూర్యుని ఉపాసించి సౌర విజ్ఞానమంతటిని ఆపోసన పట్టెనని అర్థము. మన సూర్యుడు కుర్ర సూర్యుడు. ఇట్టి కుర్ర సూర్యులు 5 కలరు. వీరికి గురువులు 7 సూర్యులు, సప్తర్షులు అంటున్నాం కదండి. మన సూర్యుడు కుర్ర సూర్యుట. ఇట్లాంటి వాళ్ళు 5 ఉన్నారట. వీళ్ళందరికీ గురువులు ఎవరు? సప్తర్షులు అని చెప్పుకున్నాం కదా మనం. కనుక ఈ 5, ఈ 7, వీళ్ళు మొత్తం 12. వీరిని కలిపి మొత్తం 12 మందిని కలిపెట్టండి ద్వాదశాదిత్య మండలము అంటారట. ద్వాదశాదిత్యులు అంటారు కదండి, 12 రకాల ఆదిత్యులు. కనుక ఈ మొత్తాన్ని కలిపి ద్వాదశాదిత్య మండలము అందరు. ఈ 12 మంది ప్రభావము మన సూర్యుడు వర్తించు రాశి చక్రమున ఒక్కొక్క రాశి యందు వరుసగా పనిచేయును. మానవుడనగా నరుడే కాదు, మానస జీవి. ఖనిజములందు నిద్రించుచున్న చైతన్యము వృక్షములందు స్వప్నావస్థ యందు ఉండు. చైతన్యము అనేటువంటిది ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేజ్లో ఉంటుందండి. ఖనిజాలందు చైతన్యం ఏమంటుంది? నిద్రిస్తున్న స్థితిలో ఉంటుంది. ఆ వృక్షములందు ఎలా ఉంటుంది? స్వప్నావస్థలో ఉంటుంది. జంతువులందు ఎలా ఉంటుంది? మేల్కాంచుచున్నది అన్నారు జంతువులందు. నరుని యందు ఎట్లా ఉంటుంది? మేల్కాంచినది. నరుని యందు చైతన్యము మేల్కాంచి ఉంటుంది. మరి యోగి యందు పరిపూర్ణముగా మేల్కాంచును అన్నారు. చక్కగా సంపూర్ణంగా మేల్కాంచి ఉంటుందయ్యా యోగి యందు చైతన్యము అంటున్నారు. కుజగ్రహముపై పరిణామము పూర్తి అయిన తదుపరి జీవులు భూగ్రహము మీదికి దిగుదురు. కావున క్రొత్త జీవులు ఎప్పటికప్పుడు దిగుచునే ఉందురు. ఇచ్చట పరిణామము పూర్తి అయిన పిదప బుధగ్రహము ఆపై గురు శుక్రాదులందు పూర్తి అయి అంత్యమున సవితృమండల భేదనము గావించి సూర్యకిరణములు అగుదురు.
సూర్యకిరణములు సౌర కుటుంబమును చెట్టునకు కొమ్మలుగా క్రిందికి వేలాడుచుందురు. వీరినే వాలఖిల్యులందురు. భారతమున జరత్కారుడు దర్శించినది వీరినే అంటున్నారండి. సూర్యునకు పరిణామము కలదు. ఈ సూర్యుని పరిణామము పూర్తి అయిన వెనుక తన గ్రహ కుటుంబములతో కలిసి చోటులోనికి ప్రేలిపోను. మన 12 గురు సూర్యులు ఇంకొక పెద్ద సూర్యుని చుట్టూ పరిభ్రమించుచున్నారు. ఇట్టి 12 పెద్ద సూర్యులు ఇంకొక పెద్ద సూర్యుని చుట్టూ తిరుగుచున్నారు. ఈ విధముగా ఆకాశమున సౌరమండలములు విస్తరించి ఉన్నవి. ఈ మొత్తము విశ్వకుండలిని స్వరూపుడగు అనంతుడైన శేషుని చుట్టలలో ఇమిడి ఉన్నవి. వివిధ తారకలు అతని పడగలపై మణులు. ఈ సూర్యులెల్లరూ కాలము దేశముల సమ్మేళనమున ఇమిడి ఉన్నవి. ఈ సూర్యులందరూ అండి కాలము దేశము, కాలము దేశము అంటే టైము స్పేసు, వీటి సమ్మేళనంలో ఇమిడి ఉన్నాయండి. ఈ అంశమునే ఒక సింబల్ ఇచ్చారండి మనకి, ఒక ఎస్ దానిపైన టీ రాసిన సింబల్. ఈ అంశమునే ఈ సింబల్తో సూచింపబడుతున్నది అని అన్నారు. టీ అంటే టైము, ఎస్ అంటే స్పేసు. ఇదే theosophical society కి చిహ్నమై ఒప్పారుచున్నది. theosophical society అంటే థియోసఫికల్లో టీ ఉంది కదండి మొదట్లో, అలాగే సొసైటీలో ఎస్ ఉంది కదా మొదట్లో. ఈ థియోసఫికల్లో టీ అంటే టైము, సొసైటీలో ఎస్ అంటే స్పేసు అని చెప్తూ ఉన్నారండి. అందువల్ల ఈ థియోసఫికల్ సొసైటీకి కూడా చిహ్నమై ఒప్పారుచున్నది. సూర్యులెల్లరూ పాలపుంతలోని విష్ణుపదము వైపు చూచుచూ పురోగమించుచున్నారు. సూర్యులందరూ కూడా ఈ పాలపుంతలోని విష్ణుపథం ఏదైతే ఉందో దానివైపు చూచుచూ పురోగమించుచున్నారు. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః అని చెప్పారు కదండి మనకి. దాని అర్థం ఇదే, సూర్యులందరూ కూడా పాలపుంతలోని విష్ణుపదం వైపు చూచుచూ పురోగమించుచున్నారు. శేషుని బుసయే చోటు యొక్క శ్వాస అని అంటూ ఉన్నారండి. అఖండ చైతన్యమగు పురుషుడు తనను తాను ప్రకృతికి సమర్పణ పొందుటచే సృష్టి, జీవుల పుట్టుక, పరిణామము సాగుచున్నవి.
పురుషుడగు దేవుని తేజస్సునే మాంసముగా దేవతలు స్వీకరించి పనిచేయుచున్నారు. పురుషుని సమర్పణను తెలుపు చిహ్నమే క్రాసు. క్రాసు అంటే ఇక్కడ మనకి ప్లస్ గుర్తేసి చూపించారండి. ఇది పురుషుని సమర్పణను తెలుపు చిహ్నము అంటున్నారండి. ఇందలి అడ్డగీత ప్రకృతి, నిలువుగీత పురుషుడు. దేవుడు ఎట్లు తనను మనకై సమర్పితుడగుచున్నాడో మనమును అతనిని అనుసరించుచు దేవునికి సమర్పణ పొందవలెను. పురుష సూక్తమందలి అబధ్నన్ పురుషం పశుం మున్నగు మంత్రముల భావమే బైబిలులో క్రాసుగా రూపొందినవి. సత్యమగు నేను నుండి వచ్చిన చిన్న నేనులు లేక మిథ్యా నేనులు అసత్యమగు నేనుగానగుటయే ముక్తి మార్గము, వేరొకటి లేదు. వేదాహమేతం పురుషం మహాంతం నాణ్యః పందా అయనాయ విద్యతే. యేసుక్రీస్తు శిలువకు బంధితుడగుట ఈ సమర్పణకు అర్ధవాదము, చారిత్రక వాస్తవము కూడా. సంవత్సరము ఒక యజ్ఞము, సృష్టి ఒక యజ్ఞము. సంవత్సర యజ్ఞమున సూర్యుడు తన తేజస్సును సమర్పించుకొని జీవులను జగత్తును పోషించుచు పూషుడగుచున్నాడు. ఇతడును సిలువకు గురియగుచున్నాడు. మకర సంక్రాంతి సూర్యుని అంశ సంభూతుడే యేసుక్రీస్తు. ఇతడు పరిశుద్ధ స్వచ్ఛ కన్యయగు మేరికి సుతుడు. ఈమె భగవంతుని సన్నిధికి జీవులను చేర్చు జగన్మాతకు ప్రతీక. జగన్మాత అంటే ఏమిటి బ్రాకెట్లో ఇచ్చారు మనకి. రామానుజుల పురుషకారమునకు శంకర భగవత్పాదుల విశ్వజననియగు పార్వతికి ప్రతీక అంటున్నారు. జగన్మాతకు ప్రతీక అంటే రామానుజుల పురుషకారమునకు శంకర భగవత్పాదుల విశ్వజననియగు పార్వతికి ప్రతీకట. ఎవరండి? మేరీమాత. కావుననే యేసుక్రీస్తుకు కుమారస్వామికి సంబంధమున్నది. పురాణములలోని బ్రహ్మ అను పదమునకు, బైబిలులోని అబ్రహామునకు, ఖురానులోని ఇబ్రహీమునకు సంధానము ఉన్నది. అయితే ఈ విజ్ఞానము భగవత్ప్రాప్తికి అవసరమా అని కొందరి ప్రశ్న. అయ్యా, ఎందుకు ఈ విజ్ఞానము, ఇది భగవత్ప్రాప్తికి అవసరమా అంటారు కొందరు అని అంటున్నారు.
భగవత్ప్రాప్తికి ప్రపత్తితో కూడిన అంతర్యామి సేవయే సూటిదారి. భగవత్ప్రాప్తికి కావాల్సిందేంటి? శరణాగతి. ప్రపత్తి అంటే శరణాగతి. శరణాగతితో కూడిన అంతర్యామి సేవ, అంతటా భగవంతుడున్నాడని మనం సేవ చేయటం అనేటువంటిది అది సూటి అయిన దారయ్యా అంటున్నారు. పరమ గురువులెల్లరకు మాస్టర్ గారికి ప్రధాన లక్ష్యములు రెండు. మాస్టర్ గారికి లేదా మిగతా పరమ గురువులకు వాళ్ళందరికీ ప్రధాన లక్ష్యం ఏంటయ్యా అంటే కనుక రెండటండి వాళ్ళ ప్రధాన లక్ష్యములు. ఒకటి, ఆత్మ యొక్క ఏకత్వము పునాదిగా వసుధైక కుటుంబమును విశ్వమానవ సోదరత్వమును నెలకొల్పుట. వసుధైక కుటుంబం అంటే అందరము చక్కగా అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెళ్ళలాగా కలిసిమెలిసి చక్కగా బ్రతకటం ఏదైతే ఉందో ఇది వసుధైక కుటుంబం అండి. అలాగే విశ్వమానవ సోదరత్వము, దీన్ని నెలకొల్పటము ఇదొక ప్రధానమైన లక్షణం. రెండోదేమిటి? వ్యక్తిగతముగా జీవులెల్లరూ పరమాత్ముని సాన్నిధ్యమునంది తాము పొందిన అఖండ బ్రహ్మానంద సాగరమున జీవులెల్లరూ ఓలలాడుట. ఈ రెండు ప్రధాన లక్ష్యములకు ఆధారము పరమప్రేమయే. పరమప్రేమ అంటే భక్తి అని నారద మహర్షి చెప్పారు మనకి. ఇక జ్ఞానము ఆనుషంగికము. ప్రాచ్య పాశ్చాత్య విజ్ఞాన సమన్వయము ఏర్పడుటకు వారు కృషి చేయుచున్నారు అనుట సరియే. కాని జ్ఞానము భూగోళము యొక్క ఆయా పరిణామ దశలలో భగవంతుని కరుణ వలన ప్రాప్తించునని వారు ఎరుగుదురు అనంటూ ఇక్కడ మనకు ఒక శ్లోకం ఇస్తూ ఉన్నారండి. ఆ శ్లోకం కూడా చెప్పుకుందాం. ఎందుకంటే ఇక్కడ పరమగురువులు వేటి కోసం కృషి చేస్తూ ఉన్నారు, వాళ్ళ లక్ష్యం ఏంటి అని ఇచ్చారు కదండి. అని ఇచ్చి కింద ఒక శ్లోకం మాస్టర్ గురించి చెప్పేటువంటి శ్లోకం అండి అది. సర్వవేదార్థతత్వజ్ఞం వేదార్థ ప్రతిపాదకం పురాణసార సర్వజ్ఞం కృష్ణం వందే జగద్గురుం. మాస్టర్ గారు భారతీయ, హిబ్రూ, చాల్డియా, ఈజిప్టు, గ్రీకు పురాణములను అన్నింటినీ ఆపోసనము పట్టినవారు. ఆయా పురాణ కథలలో ఉన్న సారూప్యమును, వాని నేపథ్యమున గల సృష్టి విజ్ఞానమును వివరించుటలో వారు అందెవేసిన చేయి. మత్స్యావతార గాథ మనకున్నది, మన పురాణాల్లో ఉంది కదండి. మత్స్యావతార గాథకును నోవాస్ ఆర్క్ కథకును గల సారూప్యము, యోజస్ యొక్క దండమునకు బ్రహ్మదండమునకు గల సారూప్యము ఇట్టి ఉదాహరణములు అని చెప్పారు. గ్రీకు పురాణములలో hercules అను ఒక మహాబలవంతుడు వర్ణింపబడెను. ఈ గ్రీకు పదమునకు మూలము హరికులేశ అని శబ్దము. హరికులమనగా శ్రీహరి జన్మించిన యదువంశమనియు, దానికి ఈసుడనగా యదురాజ్య ప్రభువనియు, యదువంశీయుల నాయకుడనియు అని అర్థము. యదురాజ్యమునకు ఉగ్రసేనుడు సింహాసనాసీనుడైన మహారాజు కావచ్చును. కాని దైనందిన పరిపాలనము రాజ్యరక్షణము వహించిన నాయకుడైన ప్రభువు శ్రీకృష్ణుని అన్నయ్యగు బలరాముడు. కావున హరికులేశుడు అనగా బలరాముడని మాస్టర్ గారు స్పష్టము గావించిరి. హరికులేశుడు అంటే బలరాముడు అని మాస్టర్ చెప్పారటండి. గ్రీకు పురాణములలో ఈతడే హెర్క్యులస్గా చిత్రింపబడి అతని బలమును ప్రదర్శించు వివిధ గాథలు అతని చుట్టూ అల్లుకొనెను. ఈ hercules ఆకాశమున ఒక నూతన గ్రహరూపమును కట్టుకొనుచున్నాడనియు, కొన్ని సహస్రాబ్దులకు అతని ప్రకాశము భూమిని చేరుననియు బ్లావట్స్కీ మాత గుప్త విద్యలో తెలిపినది. అనంతకాలమూర్తియగు ఆదిశేషుడే జగద్గోళము యొక్క ఇరుసును పరివేష్టించిన విద్యుదయస్కాంత శక్తి ప్రవాహమూర్తి అయి ఉన్నాడు. ఇతడే హరికులేశుడైన బలరాముడుగా అవతరించెను. ఆదిశేషుడే బలరాముడిగా అవతరించాడు. ఎవరండి ఈ ఆదిశేషుడు అంటే గనక జగద్గోళము యొక్క ఇరుసును పరివేష్టించిన విద్యుదయస్కాంత శక్తి ప్రవాహమూర్తి అన్నారండి. అతడే నూతన గ్రహముగా ప్రకాశింపబోచున్నాడని తెలియుట మనకెంతో ఆహ్లాదము కలిగించు విషయము కదా. గ్రీకు తత్వవేత్తలకు సోక్రటీసు, ప్లేటో, అరిస్టాటిల్ల ప్రస్తావన ఒకసారి మాస్టర్ గారి సంభాషణలో వచ్చింది. సోక్రటీసు, ప్లేటో, అరిస్టాటిల్ వీళ్ళ గురించి ప్రస్తావన వచ్చిందటండి ఒకసారి. మాస్టర్ చెప్పారట, సోక్రటీసును ఒక తత్వవేత్తగాను మాత్రమే చారిత్రకులు భావించుచున్నారు. వాస్తవానికి ఆయన అనేక గుప్త విద్యా రహస్యవేత్తయని శ్రీవారు తెలిపిరి. సోక్రటీసు యొక్క శిష్యుడగు ప్లేటో మహాశయుడు తన గురువుగారంత మహనీయుడు కాకున్నను అనేక గుప్త విద్యా జ్ఞానము కలవాడే. కాకున్నా అరిస్టాటిలు మహనీయుడే. కానీ అరిస్టాటిల్ కూడా మహనీయుడేటండి. కానీ తన గురువుగారి యొక్క పరమ గురువుల యొక్క ఉపదేశములను సమగ్రముగా అవగాహన చేసుకొనలేక కొన్ని ఎడల వక్రీకరించుట జరిగినదట. అపరిపక్వత ఈతని బోధలలో కలదని శ్రీవారు సెలవిచ్చిరి.
ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు, 64 తంత్రములను గూర్చిన ప్రస్తావన ఒకసారి శ్రీ సవరం నాగభూషణం గారు తెచ్చిరి. శ్రీవారు వానిలో కొన్నింటిని మాకు విపులముగా వివరించిరి. వానిలో కొన్ని నాకు గుర్తున్నవి. ఒకటి ఖండయోగము. ఖండయోగం అంటే ఏమిటి? శరీరమును ముక్కలు గావించి కొంతసేపైన పిదప తిరిగి కలుపుట. అట్లాగే రెండోది, కడుపులోని ప్రేవులను వెలికి తెచ్చి ఆరవేసి మరలా యథాస్థానమునకు తెచ్చుట. ఇదొక తంత్ర విద్య అండి. మూడవది, తన వెంట చరించుచున్న వారలు భోజనము గావించిన పిమ్మట ఎంగిలి మెతుకులను తన కేశములతో తొలగించి శుభ్రము గావించుట. నాలుగవది, జనుల మలమూత్రములను తాను స్వయముగా తొలగించి శుభ్రము గావించుట. 5, దిగంబర అయిన సౌందర్యరాశియగు స్త్రీ ఎడల ఎట్టి భౌతికాకర్షణ పొందక ఆమె భుజములను స్పృశించి జగన్మాతగా అనుభూతి నందుట. ఆరవది చెప్తూ ఉన్నారండి. ఇవన్నీ తంత్ర విద్యలు. 64 ఉన్నాయిటండి, కొన్ని చెప్తున్నారు మనకి. ధనమును మట్టిని సమానముగా భావించుట. ధనాన్ని మట్టిని రెండింటిని సమానంగా భావించగలగటం అండి సామాన్యమండి ఇవన్నీ మరి. 7, తనను గూర్చి వరులు పిచ్చివాడని గాని ఏ విధముగా ఆయనను నీచముగా భావించి నిందించినను, ఒకవేళ తనపై నిష్ఠీవమును వైచినను, రాళ్లతో రువ్వినను, మలమూత్రాదులు విడిచి అవమానించినను ఏమాత్రము చెలింపక తనయందు తానుండుట. ఈ నడిమి కాలమున ఇట్టి 64 తంత్రములను అనుష్ఠించిన మహనీయులు ఇరువురు కలరని శ్రీవారు వారిని కీర్తించిరి. ఎవరయ్యా వాళ్ళిద్దరూ అంటే కనుక, ఒకటి శ్రీరామకృష్ణ పరమహంస, రెండవ వారు షిరిడీ సాయిబాబా. మిత్రుడు ఎవరైనను బ్రహ్మజ్ఞానమును కుండలిని యోగమును గూర్చి అధికముగా తమ పరిణామ స్థాయిని మించి కొద్దిమంది ఎదుట భాషించుచున్నచో మాస్టర్ గారు చమత్కారముగా ఏమోయ్ బ్రహ్మంగారి వలె మాట్లాడుచున్నావే అనేవారు అని అంటున్నారండి.
ఇంకా చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు, నేను పల్లెటూరి బయతుగా ప్రవర్తించెడివాడను. నా తెలివి తక్కువ చేష్టలను నిరోధించుచు నన్ను బ్రతుకుబాటలో నిలుపుటలో శ్రీవారు అమ్మగారితో పాటు రాధాకృష్ణ గారు ప్రశంసనీయ పాత్ర వహించెను. నేను పల్లెటూరు వాళ్ళలాగా ప్రవర్తించేవాణ్ణి. అట్లాంటి నన్ను బ్రతుకుబాటలో నిలపటం కోసం మాస్టారు, అమ్మగారు తమ్ముడైనటువంటి రాధాకృష్ణ గారు ప్రశంసనీయ పాత్ర వహించారు. అట్లా నన్ను బ్రతుకుబాటలో నిలపటం అనేటువంటి దానిలో అని అంటున్నారండి. అందులకు నేను కృతజ్ఞుడను. అట్లే మరి ఒక ఆత్మీయ మిత్రుడగు గోపిరెడ్డియు వీరు నా వెన్ను దన్ని కాచుచున్నారు. ప్రస్తుతము ఇట్టి వారెందరో కలరు. ముఖ్యముగా శ్రీవారి ప్రథమ ద్వితీయ సుతులగు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణయు, శ్రీమాన్ ఎక్కిరాల వరాహ మిహిరాచార్య తండ్రిగారి బాధ్యతను తమ భుజస్కంధములపై వైచుకొనుచున్నారు. కనుక ఈ పుస్తక రచన జరుగుతున్నటువంటి సందర్భంలో పున్నయ్యశాస్త్రి గారు చెప్పిన మాట అండి. పురాణగాథలు సంకేతములు అనేటువంటి అధ్యాయము ఇంతటితో పూర్తయిందండి. ఇది పెద్ద అధ్యాయము. అనేకమైనటువంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా క్రోడీకరించి ఇచ్చారు. పురాణాల్లో మనము అనేకమైనటువంటి విషయాలు చెప్పుకుంటాము. ఆ అనేకమైనటువంటి చెప్పుకున్న విషయాలు కూడా మనకు ఒక్కొక్కసారి ఇదేంటి పురాణాల్లో ఇట్లా చెప్పారు, ఎంత ఫూలిష్గా ఉంది అని అనిపిస్తుందండి. కానీ లోపల దాగి ఉన్న పరమార్థము, అంతరార్థము, సందేశము అవన్నీ కూడా మనకి పున్నయ్య శాస్త్రి గారు అందించారండి. మాస్టారు అనేక సందర్భాలలో చెప్పినటువంటి ఈ విషయాలను క్రోడీకరించి చక్కగా ఒక చోట చేర్చి మనకి అందించారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ రోజుతో మనము ఈ అంశమును పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము దేవీ భాగవత ప్రవచనములు అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.